పోషకాలు పుష్కలం, ఔషధ గుణాలు అధికం, అన్ని రకాల నేలల్లో పండించొచ్చు. 60 రోజుల్లోనే పంటను తీయొచ్చు. సొరలో అనేక రకాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఈ రకం ప్రత్యేకం. తక్కువ సమయంలోనే పంట చేతికి రావడంతో పాటు బాగా ప్రాచుర్యం పొందిన పంజాబ్ టిండా రకం కన్నా అధిక దిగుబడిని అందించి రైతు ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతోంది. ఢిల్లీలోని భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ కూరగాయల విభాగం శాస్త్రవేత్తలు నూతనంగా రూపొందించిన గుండ్రటి సొరపై ప్రత్యేక కథనం.
ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా పంజాబ్, హర్యానా, ఢిల్లీ, పశ్చిమ ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్లలో అత్యంత ప్రాచుర్యంలో ఉన్న పంట గుండ్రటి సొర. దీనిని round melon, squash melon, Indian squash, tinda అని కూడా పిలుస్తారు. ఈ కూరగాయలో ఎన్నో ప్రయోజనకరమైన గుణాలున్నాయి. దీనిని కూరగా వండుకోవచ్చు, ఉడకబెట్టి తినొచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. పచ్చని రంగు కలిగిన లేత కాయలను వంటకు ఉపయోగిస్తారు. ఇందులో 93% నీరుంటుంది. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్, కాల్షియం, భాస్వరం, విటమిన్ ఏ, విటమిన్ సిలుంటాయి. ఇందులోని ఔషధ గుణాలు పొడి దగ్గును తగ్గిస్తాయి. శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. సొరలో అనేక రకాలు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. నూతనంగా అధిక దిగుబడిని అందించే పూస రౌనక్ రకాన్ని ఢిల్లీలోని భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ కూరగాయల విభాగం శాస్త్రవేత్తలు రూపొందించారు. ఇది స్వల్పకాలిక రకం. కాయ పచ్చని రంగులో తెల్లటి గుజ్జు, తక్కువ విత్తనాలు కలిగి గుండ్రంగా మెరుస్తూ ఉంటుంది. అధిక దిగుబడుల్ని అందిస్తుంది. తీగ మీటర్ నుంచి 1.5 మీటర్ల పొడవు ఉంటుంది. ఒక్కో కాయ సుమారు 60 గ్రాముల బరువుంటుంది. విత్తనాలు తక్కువగా ఉండటం వల్ల కాయగూరగా వంటకు అనువైంది. 55 నుంచి 60 రోజులకు కోతకు వచ్చే రకమిది. వేసవిలో ఎకరాకు 3 టన్నుల దిగుబడి వస్తుంది. 2011 నుంచి 2015 వరకు జరిపిన పరిశోధనలు బాగా ప్రాచుర్యం పొందిన పంజాబ్ టిండా రకం కన్నా పూసా రౌనక్ అధిక దిగుబడిని అందిస్తుందని వెల్లడైంది. పూసా రౌనక్ సాగుకు అన్ని రకాల నేలలు అనుకూలం. సారవంతమైన నేలలు మంచి దిగుబడిని అందిస్తాయి. ఎకరాకు సుమారు 1.5 కిలోల నుంచి 2 కిలోల విత్తనం అవసరమవుతుంది. వేసవి సాగుకు ఫిబ్రవరి రెండో వారం నుంచి మార్చి తొలి వారం వరకు అనుకూలం. మొక్కల మధ్య 45 సెంటీమీటర్ల ఎడం ఉండేలా నాటాలి. సాళ్ల మధ్య 1.5 నుంచి 2.5 మీటర్ల ఎడం ఉండాలి. ప్రతి గుంతలో 2 నుంచి 3 విత్తనాల్ని 2 సెంటీమీటర్ల లోతులో విత్తాలి.